పవన్ కళ్యాణ్కి హెచ్చరిక జారీ చేస్తున్నాం నీ ఉడత ఊపిళ్ళకి నీ చెంచాగాలని పంపించినంత మాత్రాన వేరిని నాని గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని నీ ఉడత ఊపిళ్ళకి ఊగేది లేదు గడిచేది లేదు రాజకీయాల్లోకి సినిమా నటుడై నాలుగు డాన్స్ వేసి నువ్వు వచ్చి నీ ఇష్టానుసారం ఎవరిని పడితే వాళ్ళని నోటుకు వచ్చినట్టు మాట్లాడచ్చు నోరుకి అదుపు లేకుండా ఏది పడితే అది మాట్లాడచ్చు ఒక సిద్ధాంతం ఉండదు నిన్నేమో కులం లేదంటావు నిన్న మతం లేదంటావు ఇవాళేమో మతాలని రెచ్చగొడతావు హిందువులందరూ బయటికి రండి అదే చర్చిలోనో మసీదులోనో ఏదైనా జరిగితే వాళ్ళందరూ రోడ్డెక్కరా వాళ్ళకు చూసి వాళ్ళకున్న ఐకమత్యం కూడా హిందువులకు ఉండదా అని మాట్లాడు మాట్లాడుతుంటే ఈ రకంగా సమాజ